ఏం చేస్తున్నావమ్మా?
సేమియా ఖీర్.
సే సేమియా చేస్తుంది రాధమ్మ కోసం. ఏ? ఉమ్. ఇక్కడ పాలు కాగిపోయినాయి, అందులో సేమియా లేపి వేయటం కూడా జరిగింది.
ఇక్కడ సగ్గుబియ్యం కూడా పెట్టేసుకున్నాను, అయిపోయింది అది కూడా.
ఓ ఉహుం.
తర్వాత కాజు వేపి ఇన్ని నెయ్యను కాజు వేపి వేయాలి నెయ్యితో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. సరే, ఇప్పుడు సేమియాలు ఉడుకుతున్నాయి.
ఉడుకుతున్నాయి. సేమియా ఉడికిపోయినాయమ్మా, ఇలా చేసేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఓ రెండు నిమిషాలు మరిగించి
ఉమ్. చూపియమ్మా సగ్గుబియ్యం. ఉమ్, చాలా బాగా ఉడికినాయి. కుక్కర్లో పెడితే త్వరగా ఉడికిపోతాయి సగ్గుబియ్యం.
షుగర్ మిక్స్ చేస్తున్నానమ్మా. ఇది ఒక పక్క నుంచి ఇక్కడ గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కాజు సగ్గు బియ్యాన్ని కలిపేసుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు కాజు వేసేస్తాం. ఓ చిందుతుంది
మన రాధమ్మకి పాయసం రెడీ.
అంతే, రెడీ.